నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెవెంత్ జూన్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఈ వీడియో తీస్తున్నా సార్. నేను మొన్న ట్వంటీ ఫిఫ్త్ రోజు ఢిల్లీ బయలుదేరడానికి ముందు మా జగిత్యాల లోకల్ బస్ స్టాండ్లో బస్ స్టాప్లో ఒక బస్ ఎక్కిన, డైరెక్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి పోతుంది. ఆ బండ్లే నాతో పాటు చాలామంది విదేశాలకు పోయేటోళ్ళు కూడా ఎక్కిర్రు. కొంతమంది ఎయిర్పోర్ట్లో రీ కొంతమంది వాళ్ళ బంధువులను రిసీవ్ చేసుకోవడానికి వస్తే, కొంతమంది గల్ఫ్ పోతురు. అయితే అందులో మా జగిత్యాల జిల్లా కొడిమ్యాల మల్యాల మండలానికి సంబంధించిన ఒక బ్రదర్ ఎక్కిండు. పాపం వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ భార్య, చిన్న బాబు, one and half year two years కూడా ఉండయి, ఆ బాబు కూడా వచ్చిండు. పాపం ఆయన ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఒక మూడేళ్ళు ఏటో వేరే దేశం పోయి వచ్చిండట. మరి ఏమైంది మీ మూడేళ్ళు పోయినా ఏమైనా సంపాదించినామని అడిగితే, ఏ అక్కడ జీతం ఏం బాధ లేదన్నా, అక్కడ నష్టపోయినా కాబట్టి నేను మళ్ళా ఈ ఆ దేశం నుంచి వచ్చి మళ్ళీ వేరే దేశం దుబాయ్ పోతున్నా అన్న. నాది ఒక యూట్యూబ్ టీ షర్ట్ కూడా అతనికి ఇచ్చిన, దుబాయ్లో వేసుకో తమ్మి అని. వాళ్ళ నాన్నది మా నాన్న వయసు ఉంటుంది, వాళ్ళ అమ్మ మా అమ్మ కంటే కొంచెం పెద్దది అనుకో. వాళ్ళ భార్య, పాప, ఆ బాబు, ఆయన బాధ చూస్తే నాకే లోపలికి వెళ్ళి ఎక్కడో. మేము చిన్నప్పుడు మా నాన్న గల్ఫ్ పోయినప్పుడు మేము అట్లనే ఆ బొంబాయి బస్ ఎక్కించే కాడికి వచ్చి అందరం ఏడుతుంటిమి. పాపం మా నాన్న కూడా సౌదీ పోయేటప్పుడు ఆ బస్ స్టాండ్ కాడ బొంబాయి బస్ ఎక్కి, అప్పుడు జగిత్యాల లోకల్ బస్సులు ఆర్టీసీ డిపార్ట్మెంట్ కూడా ముంబైకి బస్సులు నడుపుతుండే. ఆ బస్ కాడ మేము అందరం వచ్చి ఒక గంట ముందే బస్ స్టాండ్లో ఉన్నాం. బస్ ఎక్కి పోయేదాకా ఏడుద్దాం. మా నాన్న పోయి బొంబాయి చేరుకొని, అప్పుడు మొబైల్ లేవు, ఇంత టెక్నాలజీ లేదు, గదే ఉత్తరాలతోటి నడుతుండే, క్యాసెట్ రికార్డింగ్ చేసి పంపిద్దురు, అట్లనే ఉండే. నాకు ఆ బస్సులో ఆ అబ్బాయి ఏడితే నాకు బాధ అనిపించింది. నిజంగానే మనిషి డబ్బు కోసం, కుటుంబ బాధ్యత కోసం ఫ్యామిలీని విడిచిపెట్టి ఎంత దూరమైనా పోతాడని ఎంత దూరమైనా పోతాడన్నది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. మా నాన్న సౌదీలో దగ్గర దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు కష్టపడ్డాడు మా కోసం, మా ఐదుగురు అన్నదమ్ముల కోసం. మా నాన్న మా నాన్నమ్మని కూడా చివరి చూపు చూసుకోలే. చనిపోవడానికి ముందు అప్పుడు మొబైల్ నెట్వర్క్ వస్తే నేనే మా నాన్నతోటి, అప్పుడు అవుట్ గోయింగ్ కూడా చాలా కాస్ట్ ఉంటుండే, ఒక్క నిమిషంకు ముప్పై నలభై రూపాయలు కట్ అవుతుండే. నేనే నా నానమ్మతోటి లాస్ట్ మాటలు మాట్లాడిపించిన. పాపం మస్తు సేపు ఏడ్చిండు.
ఎవరైతే ఇక్కడ మల్యాల మండల అబ్బాయి ఉన్నాడో వాళ్ళ చిన్న బాబుని చూస్తే తండ్రి పిల్లల భవిష్యత్తు కోసం ఎంత రిస్క్ అయినా తీసుకుంటాడు, ఎంత దూరమైనా పోతాడా. అలా ఆ పిల్లగాడు ఏడుతాండు, వాళ్ళ భార్య ఏడుతుంది, వాళ్ళ అమ్మ ఏడుతుంది, వాళ్ళ నాన్న ఏడుతుండు. ఒకటేసారి నన్ను ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వెనకకు తీసుకుపోయింది ఆ సీన్. చాలామంది పిల్లలు తండ్రి కష్టాన్ని తెలవక ఇక్కడ దుబారా చేసుకుంటా డబ్బులు, వయసు, యవ్వనం మంది కోసం వేస్ట్ చేస్తూ ఉంటారు. మీరు మీ నాన్న కష్టాన్ని కొంచెమన్నా గుర్తు చేసుకోరి జిందగీలో పైకొస్తారు. ఆడోడో చెప్పిండు ఈడోడో రమ్మన్నాడని ఎంబడి పోయి జీవితాలు మాత్రం నాశనం చేసుకోకరు. మీ నాన్న పడే కష్టంలా మీరు ఒక్క పైసా మందమన్నా మా నాన్న మా కోసం కష్టపడుతున్నాడని మీరు ఆలోచిస్తే మీ ముందు భవిష్యత్తు, మీకు పుట్టబోయే పిల్లల భవిష్యత్తు కూడా మంచిగా ఉంటుంది. గంతే తప్ప దోస్తుగాడు రమ్మన్నాడు కదా, మీ నాన్న గల్ఫ్లో ఉన్నాడుగా అంటే గల్ఫ్లో ఏమన్నా మీ నాన్నకు ఐఏఎస్ ఐపీఎస్ నౌకరు ఉంటుంది? లేబర్ పని చేసుకొని బతకాలి. అక్కడ మనకంటే ఎక్కువ ఎండ. ఇప్పుడు నా ఎంబడి కస్టమర్లు ఉన్నారు. సార్ ఇక్కడ ఎండ ఎంత ఉందండి చెప్పండి, వాయిస్ ఇస్తే తప్పలేదు, చెప్పండి సార్.
చాలా ఎక్కువ.
ఉడకపోతా
మనతో పోలిస్తే ఎయిటీ పర్సెంట్ ఎక్కువ.
బట్టలు తడతలేవా?
చెమట కారిపోతుంది.
వీళ్ళు ఆ ఇంటికాడ నుంచి రాగా తెలంగాణలో వర్షాలు ఉంటే ఢిల్లీలో చల్లగా ఉంటుంది అనుకుని వచ్చారట. ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి బయటకు రాగానే వీళ్ళకి అర్థమైంది, ఇంత పరిస్థితి ఇట్లా ఉంటుంది. ఎక్కడైనా ఎవరి కుటుంబం కోసమైనా ప్రతి ఒక్క వ్యక్తి కష్టపడుతూ ఉంటాడు. కానీ ఆ కష్టాన్ని మనం గుర్తించక ఆడ మనోళ్ళు గల్ఫ్ వేయరు, ఆడ ఉట్టిగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు, పైసలు గల్ఫ్ వాడు ఉట్టిగానే ఇస్తుండ అనుకుంటారు. ఒక్కొక్కళ్ళ కష్టం చూస్తే దుఃఖం వస్తుంది. నేను లైవ్లో చూసిన, నేను దుబాయ్ పోయినప్పుడు వాళ్ళందరినీ, వాళ్ళు తినే తిండి, వాళ్ళు ఉండే రూమ్లు ఎంత కష్టం ఉంటుందంటే నాకు చాలా బాధ అనిపించింది. మా కోసం మా నాన్న కూడా అంతకంటే ఎక్కువ కష్టపడ్డాడు పాపం. ఎండల ఎడారిలా ఒక తోట పెట్టుకొని ఆ తోటలో మా నాన్న పని చేసుకుంటా మాకు నెలకి ఇంత ముప్పై వేలు నలభై వేలు పంపితే మా అమ్మ మమ్మల్ని అందరినీ చదివించుకుంటా ఈ దాకా తీసుకొచ్చింది. ఇప్పుడు మేము ఐదుగురు అన్నదమ్ములం, మా నాన్నకు మేము ఏం చేయగలుగుతాం? ఇంకా అప్పుడో ఇప్పుడో మా నాన్న నువ్వు నాకేమి ఇచ్చినావు, నువ్వు నాకేమి ఇచ్చినావు అనుడు తప్ప. ఇటువంటి సమాజంలో ఉన్నాం మనం. ఇక మనకెప్పుడు బుద్ధి వస్తుందో. ఓకే సార్, ఎందుకో వాళ్ళు ఇప్పుడు గుర్తుకొచ్చి వీడియో చేసిన. నమస్తే సార్, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.